సాయిరామ్. నేను మీ ashok maharaj. ఇప్పుడు దాకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని మన స్నేహితులకు కావచ్చు, మన బంధువులకు కావచ్చు, లేదా మనకు తెలిసిన వారికి షేర్ చేయగలుగుతారు. వీడియోని అర్థమయ్యేటట్టుగా చెప్పడానికి నా సాయశక్తులా ప్రయత్నం చేస్తాను. మీరు కూడా అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. వీడియో పైన మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయగలరు. మనకు ఐశ్వర్యాన్ని ఈ ఈ యొక్క రెమెడీ ఏంటంటే, నా యొక్క అనుభవంతో కొంతమందికి నేను ఇచ్చి భగవంతుడి అనుగ్రహంతో నా గురువుల యొక్క ఆశీర్వాదంతో రిజల్ట్ వచ్చినటువంటి ఒక అనుభవపూర్వకమైనటువంటి రెమెడీ ఇది. దీన్ని అందరికీ అందాలి, అందరూ ఆచరించి చూడండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. అంటే ఒకేసారి మీరు ఏదో కోటీశ్వరులు అయిపోతారు, మీ సమస్యలన్నీ తొలగిపోతాయని కాదు. ఒక మార్పు, ఒక స్టెప్ అయినా ముందుకు పోవడం అనేది జరుగుతుంది. ముందు ఒక స్టెప్, ఒక అడుగు ముందు పెడితే రెండో అడుగు ఆటోమేటిక్గా పెడతాం కదా. సో ఒక మార్పు, ఒక చిన్న మార్పు అయినా ఖచ్చితంగా కలుగుతుంది. పెద్ద కష్టమే లేదండి. మనకు మారేడు ఫలాలు అంటాం, మారేడు ఫలము లేదంటే బిల్వ ఫలం అంటాం. మీ అందరికీ తెలుసు, శివుడికి అభిషేకం చేస్తారు, అర్చన చేస్తారు కదా బిల్వదళం. ఆ పండు, ఆ పండుని ముక్కాలు భాగం కట్ చేయండి. దాంట్లో ఉండే గుజ్జంతా తీసేసేయండి. తీసేసి దాంట్లో బియ్యం పోయండి. మామూలు మనం వాడుకునే పచ్చి బియ్యమే. బియ్యం పోసి ఇంట్లో ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి ముందుగా నాణ్యాలు అంటే కాయిన్స్, మన మామూలుగా మనం వాడుకలో వాడేటువంటి one rupee two rupees coins ఉంటాయి కదా, ఈ కాయిన్స్ని పసుపు నీళ్ళలో శుద్ధంగా కడిగి ప్రతి ఒక్కరికి చేతిలో కాయిన్స్ పట్టుకొని మీ దేవుడింట్లో దేవుడి పటాల ముందరే నిలబడుకొని మనస్ఫూర్తిగా మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆర్థికానికి సంబంధించి ఐశ్వర్యానికి సంబంధించినటువంటి కోరికలు, సమస్యల కోసం కాదండి. అంటే సమస్యల కోసం కోరుకునే అంటే నాకు సమస్య తీరాలని కోరకూడదు. నాకు రా సమ మీకు అర్థమవుతుంది కదా, పాజిటివ్గా ఉండేటట్టుగా మీరు కోరికను కోరుకోండి. అది కూడా కోరిక, నాకు సమస్య తీరాలనేది కోరికే. ఇప్పుడు మీకు ఉదాహరణకు చెప్తాను, నాకు అప్పు తీరాలని కోరుకోవద్దు, నాకు ధనం కావాలని కోరుకోండి. ఇక్కడ రెండిటికి ఒకటే అర్థం. మీకు డబ్బులు వస్తే ఆటోమేటిక్గా అప్పు తీరేస్తారు కదా, కానీ ఇక్కడ రెండిటికి ఒకటే అర్థమవుతుంది. కాబట్టి ఇలా కోరుకోవద్దు, ఇలా పాజిటివ్గా కోరుకోండి. నాకు సంపాదన పెరగాలి, నాకు ధనం కావాలి, లేదా నాకు ఇంకేం కావాలి, ఉద్యోగం కావాలి, ఉద్యోగంలో ప్రమోషన్స్ కావాలి, ఇలా మీ యొక్క అభివృద్ధి కోసము పాజిటివ్గా ఉండేటట్టుగా కోరుకోండి. ఆ కాయిన్స్ని అరిచేతిలో పెట్టుకొని దేవుడికి సాధారణంగా చేసేటువంటి ధూపదీప నైవేద్యాలు చేస్తాము, అది చేసుకోండి. చేతిలో కాయిన్ పెట్టుకోండి, మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకోండి. ఇంట్లో ఎంతమంది ఉంటారో అంతమంది కూడా కోరుకోండి. ఈ కాయన్ని ఆ యొక్క ఏదైతే మారేడు పొలంలో మనం పోసిన బియ్యం ఏదైతే ఉందో ఆ బియ్యము లోపల గుచ్చాలి, బయటికి కనబడకూడదు, లోపలికి వెళ్ళిపోవాలి. బాగా లోపలికి ఆ కాయిన్స్ అన్నింటినీ కూడా ఆ బియ్యం లోపలికి పెట్టేయండి. పెట్టి మామూలుగా అక్కడ దేవుడి పటాలు కాడ పెట్టి ప్రతిరోజు మనం చేసేటువంటి పూజా కార్యక్రమం చేసుకుంటూ వస్తాము. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఆ ఏదైతే ఆ మారేడు పొలం ఉంటుందో బియ్యంతో వేసి మన కాయిన్ పెట్టాం కదా ఇంట్లో వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా ప్రతిరోజు ఒకసారి తాకి నమస్కారం చేసుకుంటే చాలు. ఇలా పౌర్ణమి నుంచి పౌర్ణమికి ప్రతి పౌర్ణమికి చేస్తూ రండి. ఖచ్చితంగా మంచి రిజల్ట్, ఒక మార్పు, ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ మార్పులు అనేవి మీకు కనిపిస్తాయి. మరి బియ్యాన్ని డబ్బులు ఏం చేయాలి స్వామి? ఇక్కడ వెంటనే మళ్ళీ ఒక డౌట్ వస్తుంది. ప్రతి ఈరోజు పౌర్ణమి ముందుగా మనం అవన్నీ రెడీ చేసుకుంటాం చేసుకుంటాం మళ్ళీ మనకు ప్రతి సంవత్సరం మనకు ప్రతి నెల మాకు మారేడు పండ్లు దొరకదు కదా, అప్పుడు మేము ఏం చేయాలి స్వామి అంటే ఒక్కసారి మారేడు పండు తెచ్చుకుంటే చాలు. ప్రతిసారి మారేడు పండు మార్చాల్సినటువంటి అవసరం లేదు. ఏదైనా అసందర్భంలో దానికి ఏదైనా డ్యామేజ్ అయితే తప్పనిచ్చి ప్రతిసారి మార్చాల్సిన అవసరం లేదు. ఒక్కసారి తెచ్చుకున్నా సరిపోతుంది మారేడు మారేడు ఫలాన్ని. ఈ యొక్క బియ్యము ధాన్యం ఏం చేయాలి అంటే ఆ బియ్యాన్ని ప్రతి పౌర్ణమికి కూడాను మారుస్తూ రావాలి. ఆ బియ్యాన్ని జంతువులకికోనో మూగజీవాలకో లేదంటే నదిలోనో వదిలేసేయండి, అంటే జలంలోనో వదిలేసేయండి. ఆ నాణ్యాలు ఏవైతే ఉంటాయో అంటే కాయిన్స్ ఏవైతే ఉంటాయో ఆ కాయిన్స్ని దేవుడు ఉండిలో వేసేయండి. ఇలా ప్రతి పౌర్ణమికి చేస్తూ రాగలిగితే ఖచ్చితంగా మార్పు అనేది మీరు గమనిస్తారు. చాలా చిన్న పరిహారం కదండి, ఎంతసేపు చేస్తాం? ఓర్మని ఎత్తుకుంటే ఒక పది నిమిషాలు అయిపోతుంది, లేదా ఒక ఇరవై నిమిషాల లోపల అయిపోతుంది. నెలకు ఒక ఇరవై నిమిషాలు మన కుటుంబం కోసం మనం ఖర్చు పెట్టలేమా? వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. సాయిరామ్.